హాయ్ అన్న, అందరికీ నమస్కారం. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అన్న. ఒక్క 15 రోజులలోనే మనకు ఏం లేదన్న 250 మంది సబ్స్క్రైబర్లు పెరిగారు. అందరికీ చాలా thanks అన్న. ఈరోజు నేను నా డైరీ ఫామ్ పైన నేను ఎంత ఖర్చు పెట్టినా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. అంటే నా దగ్గర ఇప్పుడు ఎన్ని బర్రెలు ఉన్నాయి, ప్లస్ మళ్ళీ నేను షెడ్కి ఎంత ఖర్చు పెట్టినా అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఇగో బర్రెలు మేపనికి వచ్చిన. ఈరోజు అయితే విపరీతంగా ఎండ కొడుతుందన్న. నేను 2023లో నేను బర్రెలు తీసుకొచ్చిన. నా స్టార్టింగ్ ఎప్పుడు నవంబర్ 24కి తీసుకొచ్చినా. ఇగో కనిపిస్తున్న ఏంటున్నా నా బర్రె, అది లచ్చు దాని పేరు ఫస్ట్. ఆ కొమ్ములదేమో లచ్చు 2 అని పెట్టుకున్నా. ఇప్పుడు ఫస్ట్ తీసుకొచ్చిన బర్రె అయితే నేను 1,04,000కి తీసుకున్నాను. సెకండ్ కనిపిస్తుంది కదా కొమ్ములది, దానికైతే వాళ్ళు గ్యారంటీ ఇవ్వకుండా 89,000కి ఇచ్చారన్న మాకు. ఆ రెండు బర్రెలు తీసుకునేటప్పుడు మాకు ఎక్స్పీరియన్స్ లేదు, ఏమీ లేదన్న. మా అన్న కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. మా అన్న మరి బర్రెల కాడికి అట్లా ఏం పోలేడు, కానీ ఒక ఆవుల ఉంటాయి కదా అన్న, ఇప్పుడు HF ఆవులు అవి ఉంటాయి కదా, పెద్ద డైరీ ఫామ్ ఉన్న దాంట్లో మా అన్న సూపర్వైజర్గా పనిచేసాడు, మేనేజర్గా. ఆయనకున్న చిన్నపాటి ఎక్స్పీరియన్స్తో నాకు ఈ రెండు బర్రెలు ఇప్పించిండు అన్న. నేను ఈ బర్రెలు తీసుకోకముందు లేబర్ పనికి వెళ్తుంటే, డిగ్రీ కంప్లీట్ చేసినాను నేను. మా అన్నని అడిగిన అనమాట. ఇప్పుడు మా ఇంట్లో మా పెద్ద, మా నాన్న లేడు, 2010లో చనిపోయాడు మా నాన్న. ఇప్పుడు మా ఇంటికి మా అన్ననే పెద్ద. మా అమ్మ మా అన్న ఎట్లా చెప్తే అట్లా అనమాట. ఇంటికి పెద్ద మనిషి మా అన్న కాబట్టి ఇక మా అన్న ఎట్లా చెప్తే అట్లా. నేను అడిగితే మన ఇంట్లో ఎక్స్పీరియన్స్ లేదు మాయి, మనకు వద్దురా, ఎందుకంటే లక్షలతో కూడుకున్న పని, ఒకవేళ తెలియకపోతే మోసపోతావు, అది ఇది అని చెప్పి మా అన్న చెప్తే సరే అని చెప్పి కొన్ని రోజులు కాంప్రమైజ్ అయ్యి లేబర్ పనికి పోయినా. ఎందుకంటే ఇప్పుడున్న బయట సాఫ్ట్వేర్ కంపెనీలో కానీ లేదంటే హైదరాబాద్లో ఏ పని చేసినా ఒక 15,000 ఇస్తారు, తర్వాత ఎక్స్పీరియన్స్ అది ఇది అని లేకపోతే తక్కువ ఇస్తారు శాలరీ మనకు. ఇక అట్లా అని చెప్పి నాకు నచ్చక ఇక ఆడ ఈడ తిరుగుతుంటే నాకు డైరీ ఫామ్ పైన చాలా ఇంట్రెస్ట్ పెరిగింది అన్న. యూట్యూబ్లో చూడడం కానీ అట్లా. యూట్యూబ్లో ఎట్లా ఉంటాయంటే మనము ఒక బర్రె మీద 20,000 లేదంటే ఇక లక్షలు లక్షలు సంపాదించవచ్చు అన్నట్టు ఇది కాన్సెప్ట్ పెట్టి పెడతారు కాబట్టి అవి బాగా నాకు మోటివేషన్ అయిపోయినాయి. అంటే నేను సంపాదించగలుగుతా, ఎందుకంటే లేబర్ పని ఎంత ఘోరంగా ఉంటుందంటే అసలు ఇక చెప్పలేమన్నా, అది చాలా హార్డ్ వర్క్. ఇప్పుడు నా ఇంటున అయితే నేను సంపాదించిందన్న. ఇక దీనికైతే మా అన్ననే మెయిన్ కారణం. ఎందుకంటే మా అన్న లేనిది నేను చేయలేకపోయేటోనన్న. ఎందుకంటే ఆయన వచ్చి ముందరికి వచ్చి నాకు ఇప్పించడం జరిగింది 3 ఏళ్ళ తర్వాత. ఇప్పుడైతే నేను సక్సెస్ అయినా, మా అన్న ఇలా నన్ను నమ్ముతుండు. ఆయన నుంచి ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ నాకు ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా ఒకరు సపోర్ట్ ఉండాలన్న. ఖచ్చితంగా డైరీ ఫామ్ పెట్టినప్పుడు మనకు సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి, బ్యాక్ బోన్ లేక. నాకు మా అన్న కాబట్టి ఇక నేను ఆయన గురించి చెప్తున్నా. సరే, అది తర్వాత మాట్లాడదామండి. ఇప్పుడు బర్రెల గురించి చెప్తాను. ఇవి నేను ఒకటి నేను చూపిస్తాను, క్లారిటీగా చూపిస్తాను మీకు. ఎండ విపరీతంగా కొడుతుందన్న.
ఇగో ఈ కనిపిస్తున్న దాన్ని నేను 1,04,000 పెట్టి తీసుకొచ్చినా. మీకు మంచిగా 1,04,000 పెట్టి తీసుకొచ్చినా. పూటకు వచ్చి 5 లీటర్ల పైననే ఇచ్చింది. ఈ నా షెడ్డుకు వచ్చి ఇప్పటికీ 3 ఈతలు కంప్లీట్ అయిపోయింది అన్న. అంటే మూడో ఈతకు రెడీగా ఉంది, సారీ, మూడో ఈతకు రెడీగా ఉంది. ఇంకోటి అగో అది 89,000కు తీసుకున్నాను. వాళ్ళు పాల గ్యారంటీ లేరు కానీ మిగతా వీటి గ్యారంటీ ఇచ్చారు, అంటే గుడ్లమాయ అట్లా. అది 6 లీటర్లు ఇచ్చిందన్న, పూటకు 6 లీటర్లు. Cross breed, Jafarabad cross breed అన్న, మీరు చూడొచ్చు. నా షెడ్లో హైయెస్ట్ పాలు ఇచ్చే బర్రె ఇదే. 89,000కు తీసుకున్నాను. ఇప్పుడు ఇది ఇట్లా మూడో ఈతకు రెడీగా ఉంది. 6 నెలల సూడుతోనుంది, 6 నెలల ప్రెగ్నెంట్తో ఉంది. ఇదేమో 5 నెలల ప్రెగ్నెంట్తో ఉందన్న. దానికి సంబంధించిన దుడ్డపిల్ల ఇది. ఈ రెండు కలిపి నేను 1,89,000 పెట్టి తీసుకొచ్చినాను. 89, సారీ, 1,93,000 పడ్డాయి ఈ రెండుటికి. ఇంకోటి షెడ్డుకు నేను 1,60,000 ఖర్చు పెట్టినా అన్న. అంతగానం ఎందుకు అయిందన్న, అట్లా కాదు అని అనొచ్చు. ఎందుకు అయింది అనేది నేను షెడ్ పైన మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను షెడ్ గురించి ఇట్లాగా. ఎందుకంటే హైట్ లేపడానికి 4 ఫీట్ల హైట్ లేపినాము, రేకులు, కంకర, ఇసుక, డస్ట్ అవన్నీ కలిపి. ఇప్పుడు ఓన్లీ మీకు బర్రెల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను బర్రెల పైన మొత్తం ఇప్పుడు ఈ రెండుటి కలిపి 1,93,000 పడ్డదన్న. వీటికి సంబంధించిన దూడపిల్లలు ఇప్పుడు ఉన్నాయి. ఇంకా ఇది పాలు బంద్ చేసింది, ఇప్పుడు 6 నెలల ప్రెగ్నెంట్ ఉంది, పాలు బంద్ చేసింది. ఇది ఇప్పుడు వచ్చి పూటకు 2.5 నుంచి 3 లీటర్లు ఇస్తుందన్న, ఒక పూటకు వచ్చింది ఇది ఇట్లాగా. ఇంకోటి వీటి గురించి అన్న, ఇగో ఇవి తీసుకో. ఇవి ఇట్లాగా నేను ఎప్పుడంటే మనం 2003లో ఇవి పెడితే మనము మళ్ళీ 24 జూలైలో ఇగో ఈ బర్రెలు తీసుకొచ్చినా. కనిపిస్తుంది కదా, ఇది జూలై 1కు నా షెడ్డుకు వచ్చినాయి. జూలై 7కు డెలివరీ అయిందన్న. ఇగో ఈ బర్రె ఇప్పటికీ పూటకు 3 లీటర్లు ఇస్తుందన్న, ఇంకా కట్టలేదు. 14 నెలలు, 13 నెలలు కంప్లీట్ అయిపోయింది. చూస్తారు కదా, ఇది నేను 96,000 పెట్టి తీసుకొచ్చినాను. అంటే మా షెడ్డుకు వచ్చేకల్లా, అంటే నా దగ్గరికి వచ్చేకల్లా 96,000 పడ్డది. పూటకు వచ్చి స్టార్టింగ్ 5 లీటర్లు ఇచ్చిందన్న. రెండు పూటలు కలిపి 10 లీటర్లు. ఇగో దానికి సంబంధించిన దూడపిల్లన్న ముందల్ది, దానికి సంబంధించింది. ఇదేమో నేను ఇంకా పాలిస్తుంది అన్నా కానీ దానిది అది. ఇగో ఇది ఇట్లాగా నాకు 92, అంటే మొత్తం 98,000 అనుకోండి అన్న. ఇది పూటకొచ్చి 5.5 నుంచి ఇక 6 లీటర్ల దాకా ఇచ్చింది అనుకుంటున్నా. 5 లీటర్లు కన్ఫర్మ్గా ఇచ్చింది పూటకు. ఇప్పటికీ ఒక పూట పాలిస్తుందన్న, 3.5 నుంచి 3 లీటర్లు ఇస్తుంది. నేను టోటల్గా చూసుకోండి అన్న, ఇగో లక్ష లక్ష వేసుకోండి. ఇవి 2 లక్ష, ఇవి 2 లక్షలు, అది 3,93,000 అన్న. నేను నా బర్రెల పైన పెట్టిన ఇన్వెస్ట్మెంట్. నాకు నేనైతే ఇంతవరకు నా షెడ్డుకు వచ్చిన బర్రెలకెళ్ళి ఒక్క బర్రె నీళ్ళ ఇంతవరకు అమ్మలేను, ప్లస్ దుడ్డపిల్ల నీళ్ళ అమ్మలేను. స్టార్టింగ్ నాకు అనుభవం లేక ఏమైందనంటే రెండు దుడ్డపిల్లలు చనిపోయినాయి అన్న. ఇప్పుడు వెంబడి వచ్చినాయి, ట్రావెలింగ్ అట్లా అయ్యి చనిపోయినాయి. ప్రజెంట్ నేను నా షెడ్ పైన పెట్టిన, అంటే ఆ షెడ్డును ఈ బర్రెలను మొత్తం కలుపుకొని ఇంచుమించు ఇవి ఒక 3,93,000, అదొక 1,60,000 అన్న, షెడ్డుకు ఒక 1,60,000. ఇంచుమించు 6 లక్షలు పెట్టిన అనుకోండి అన్న, చెప్తున్నా కదా 5,80,000 అట్లయితే కాబట్టి ఇక మిగతా ఖర్చులు అవన్నీ కలుపుకొని ఒక 6 లక్షలు పెట్టిన మొత్తము. ఇక చూడండి, ఇప్పుడు మాత్రం నాకు తెలిసి ఈ బర్రె 1,60,000 అమ్ముడైతానా ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే 6 లీటర్ పూటకి ఇస్తుంది కాబట్టి. నేను తీసుకున్నప్పుడు 90,000, 80,000, లక్ష ఇట్లనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మార్కెట్లో 1,30,000, 1,40,000 ఇవి ఇట్లా ఉన్నాయి రేట్లు. ఇప్పుడు మార్కెట్లో వెళ్ళి తీసుకునే వాళ్ళు జాగ్రత్త అన్న. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. Bye.